Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం అసలు ఏంటంటే గౌతమ్ బుద్ధుడు చెప్పిన కొన్ని మోటివేషన్ మాటలు విందామండి. మనం మారడానికి కొంచెం చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటివి కొన్ని కొన్ని మధ్యలో వింటూ ఉండాలి, ఎప్పుడు ఒకటే కాకుండాను. అంటే మనం ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, గౌతమ్ బుద్ధుడు మోటివేషన్స్ చాలా బాగుంటాయి అసలు. ఇవాళ అవి చదివాను, అది చెప్తున్నాను, వినండి స్కిప్ చేయకుండాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. వేలాది వ్యర్థమైన మాటలు, అనవసరమైన మాటలు ఎన్ని మాట్లాడడం కన్నా మనకి అవతల వాళ్ళకి శాంతిని కానీ కాంతిని కానీ ప్రసాదించే మాట, మంచి మాట ఒక్కటి చాలు. అనవసరమైన పొల్లు వాగుడు వాగడం, అనవసరమైన మాటలు మాట్లాడడం వల్ల వాళ్ళ అవతల వాళ్ళకి మనశ్శాంతి పోతుంది, మనకి మనశ్శాంతి పోతుంది. కాబట్టి ఒక్కటి మాట్లాడినా కూడా తక్కువ మాట్లాడి మంచి మాటలు మాట్లాడాలని చెప్తున్నారు. మన బాధకి కారణం ఏదైనా వచ్చు, ఓ సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి కదా. కానీ ఆ కారణంతో ఏంటంటే ఇతరులు మాత్రం అది కసి మనసులో పెట్టేసుకొని, బాధ పెట్టేసుకొని అవతల వాళ్ళకి ఏదో ఒకటి చేసిద్దాం, ఏదో ఒకటి చేసిద్దాం అంటే ఆవేశం, ఆ బాధ అలా చేయిస్తుంది. కానీ ఎప్పుడూ అలా చేయకూడదు. ఇతరులకి మాత్రం హాని చేయకుండా జాగ్రత్తగానే ఉండాలి. అప్పుడే మన బా వాళ్ళకి హాని చేసినంత మాత్రం మన బాధ తగ్గుతుందా? తగ్గదు. కానీ ఆ తర్వాత మనకు ఆ బాధ తగ్గి కొంచెం తత్శాంతి పొందిన తర్వాత వాళ్ళకి హాని జరిగింది, హాని చేసామంటే ఆ బాధ ఇంకా రెట్టింపు అవుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా మసులుకోవాలి. ఇప్పుడు మనుషులు ఉన్నామండి, ఒకళ్ళు ఒకళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అయితే ఒక మనిషి గురించి ఇంకొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయేవి రెండే విషయాలు ఉంటాయండి. అదేంటి? చేతితో చేసిన సాయమును, మాటతో మనసుకి చేసిన గాయమును. అంతే కదా. మనం ఏ సాయమన్నా చేసామనుకోండి, అబ్బాయి దేవుళ్ళ వచ్చేప్పుడు ఎంత హెల్ప్ చేశాడో, అతను ఎంత సాయం చేశాడో అంటారు. లేదు మనం మాటతో ఎవరన్నా వాళ్ళని అన్నాం అనుకోండి, ఏమంటారు? బా నోరు ఎక్కువ, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తారు, నా మనసు ఎంత గాయపడిందో, ఎంత బాధపడ్డానో, అంత నోరేమిటో వాళ్ళకి అని అంటారు. ఈ రెండు కూడా ప్రతి మనిషికి గుర్తుంటాయి అవతల వాళ్ళు చేసినవి. మన శరీరానికి మరణం ఒక్కసారే వస్తుంది, మళ్ళీ మళ్ళీ రాదు కదా. ఒకసారి చచ్చిపోయి ఉంటే అంతే అయిపోయింది. కానీ మన మనస్సుకి ఎప్పుడు తప్పు చేసినా ప్రతిసారి తప్పు చేసిన ప్రతిసారి కూడా మనకి మరణం వచ్చినట్టే మనసుకి. ఎందుకంటే మనకి మనం బాధపడిపోతూ ఉంటాం, మనల్ని మనం కించపరుచుకుంటూ ఉంటాం, అయ్యో అనవసరంగా చేసామే, అయ్యో ఇలా ఉన్నామే, అలా మాట్లాడామే, అలా చేసామే. ఇది మనల్ని మనం కించపరుచుకుంటూ మనల్ని మనం చంపుకున్నట్టు లెక్క అనమాట. మన మనస్సుని మనం చంపుకున్నట్టు లెక్క. కాబట్టి తప్పు చేసే ముందు ఒక్క అంటే కావాలి ఎవరూ చెయ్యం, ఒక్కోసారి ఆవేశంలో చేస్తాము. కానీ అది ఆలోచించామనుకోండి, ఒక సెకండ్ ఆలోచిస్తే తప్పు చేసేందుకు అవకాశాలు చాలా తక్కువ.
చూడండి, సంతోషంగా ఉండే ఉండేవాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ దగ్గర ఉన్న దాని గురించి మాత్రమే ఆలోచిస్తారు. అబ్బా నాకు ఇది ఉంది కదా చాలులే, హ్యాపీగాను, ఇవాళ ఈ కూర అన్నం చారు అన్నం తింటున్నా సంతోషం, లేకపోతే నాకు ఈ మంచి బట్ట ఉంది, లేకపోతే నాకు మంచి వస్తువు వచ్చింది చాలులే అనుకుంటారు. అదే కనుక తృప్తి లేని వాడు ఉన్నారనుకోండి, అంటే విచారంగానే ఎప్పుడు తృప్తి లేని వాళ్ళే అని అంటున్నాను. అది తృప్తిగా ఉన్నవాళ్ళు అలా ఆలోచిస్తారు. తృప్తి లేని వాళ్ళు, విచారంగా ఉండేవాళ్ళు ఎప్పుడు తమ దగ్గర లేని వాటి గురించి ఆలోచిస్తారు. ఉన్న వాటితో తృప్తి పడరు. అల్ల అక్కడ వాడికి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, నాకు లేదు, నాకు వాళ్ళకి అంత ఉంది ఇంత ఉంది ఇలా అనుకుని అలా ఆలోచిస్తూను తృప్తి లేకుండా మనశ్శాంతి లేకుండా బతుకుతారనమాట. తృప్తి లేని వాళ్ళ బతుకులు అలా ఉంటాయి. చూసారా, గుంపులో గోవిందాన్ని గుంపులో వెళ్ళిపోతూ ఉంటాం. వాళ్ళు అందరూ గుంపు ఒక గుంపు ఉందనుకోండి, ఆ గుంపులో అందరూ మంచి వాళ్ళు ఉండరు కదా, చెడు వాళ్ళు ఉంటారు. కానీ చెడుకు తొందరగా అట్రాక్ట్ అవుతాం మనం కూడా. వాళ్ళ వెనక అట్లే వెళ్ళడానికి ఆ ప్రయత్నాలు అనమాట. వాళ్ళు ఏదో చెప్తారా, రా ఏం కాదురా ఇలా వెళ్దాం అలా వెళ్దాం అంటారు. దాని బదులుగాను ఆ గుంపుతో వెళ్దాం, గుంపుతో జనాలతో వెళ్దాం అని కాకుండా ఒంటరిగానైనా మంచి దారి వెళ్ళడం ఎంతో శ్రేయస్కరం మనకి. అంటే మనకి మనశ్శాంతినిస్తుంది, మంచి ఆనందాన్ని కూడా మనం తెచ్చుకోగలుగుతాం. ఆ గుంపులో వెళ్ళి చెడుదారిలో వెళ్ళి మనశ్శాంతిని కోల్పోతాం అన్నమాట. ఇది చాలా ముఖ్యమైనదండి. అక్కడ మనకి ఎక్కడికైనా గుంపులో ఉన్నా, మా పది మందిలో ఉన్నా అవసరమైతేనే మాట్లాడాలి, లేదంటే నిశ్శబ్దంగానే ఉండాలి. సాధ్యమైనంత వరకు సంభాషణలోని ఇతరుల ప్రస్తావన తీసుకురాకూడదు. ఒకళ్ళ గురించి మనం ఏమి క్రిటిసైజ్ చేయకూడదు, ఒకళ్ళ గురించి మంచి అనకూడదు, చెడు అనకూడదు. మంచి అంటే పర్వాలేదు, కానీ అనవసరం ఏ విషయము ఇంకోళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. అయితే మంచి మంచి సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయట. అదే నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. అదే చెడ్డ మాటలను కూడా ఇవి వీడిలాగా వాళ్ళలాగా వీళ్ళ వెధవలు తినరు, కక్కుర్తి వాళ్ళు తింటారు, ఇలాంటి పనులు చేస్తున్నారు, ఏవో ఒకటి. అవి ఏంటంటే వాళ్ళకన్నా ముందు పాపం మనకి చుట్టూ ఉంది ఎక్కువ. ఎందుకంటే చేసిన వాడికి ఏ పాపం ఉండదు, చేసేస్తాడు అయిపోతుంది, తర్వాత రియలైజ్ అవుతాడేమో. కానీ వాళ్ళ గురించి మనం మాట్లాడుకొని మాట్లాడుకొని చర్చించుకొని ఆ పాపాలన్నీ మనకి చుట్టుకుంటాయి. కాబట్టి అనవసరం, అవసరం లేని దగ్గర మాట్లాడకూడదు. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనకు తెలుస్తుంది, మనం చేసే ఏ పనులైనా మంచైనా చెడైనా సరే మన వెంట నీడలా వస్తూనే ఉంటాయి, ఎప్పుడు మన నీడలా వెంటాడుతూనే ఉంటాయి. అందుకనే మంచి పనులు చేస్తే మనకి మంచి, అంత మంచి, మనకు కూడా మంచి జరుగుతుంది అని పెద్దలు చెప్పేవారండి. నువ్వు యథా రాజా తథా ప్రజ, నీ మనసులో ఏముందో అదే నువ్వు కూడా అనుభవించేది. నువ్వు మంచి ఆలోచించనుకో, నీకు మంచిగానే జీవితం గడుస్తుంది. ఇంకెవడో చెడిపోవాలనుకుంటే ముందు మన జీవితాలే పాడైపోతాయి. ఎప్పుడు కూడా ఒకటి చెడు కోరకూడదు, మంచిగా ఆలోచించాలి, మంచినే కోరాలి.
చూసారా, మనస్సు కోతి లాంటిది అంటారు. అదేదేదో చెట్టు ఇటు అటు ఇటు అటు చంచలంగా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనస్సు చెప్పినట్టు మనం వినడం కాదు, దాని మనసుకి మనం లొంగకూడదు. మనం ఎలా చెప్తే మనసు అలా వినేలాగా చేసుకోవాలి, దాన్ని మలుచుకోవాలి, మంచి మార్గంలోకి తిప్పుకోవాలి. లేదా ఆ మనసు ఇటు అటు తిప్పి మన ఎక్కడెక్కడికో తిప్పుతుంది, ఎన్నో సమస్యలను కొని తెస్తుంది. మనసు చెప్పినట్టు మనం విన్నామంటే మన కష్టాల పాలే అవుతాం. అందుకని మనం చెప్పినట్టు మనసు వినేటట్టు మనం మన మనసుని మలుచుకోవాలి. చూసారు అంటారు దురాశ దుఃఖానికి చేటు అని. దురాశ ఎప్పుడూ ఉండకూడదు. ఆశ, అత్యాశ, దురాశ ఈ మూడు అసలు ఉండకూడదండి. ఆశ నుండి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. అంటే అత్యాశ దురాశకి లేదనుకోండి మనకి దుఃఖం ఉండదు. లేకపోతే ఏదో అందలేదు, ఇంక ఇవి దొరకలేదు, అవి చేయలేదు, ఇవి దొరకలేదు, ఇవి ఇవ్వలేదు, అవి చేయలేదు, ఏవో ఇలాగ వస్తాయి అనుకోండి మనసులోని. ఇంకా అంతం అంటూ ఉండదు మనసులో ఆలోచనలకి. అలా మనసులో ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఆశ పెంచుకుంటూ వెళ్తాం, దుఃఖమయం అయిపోతుంది మన మనసు. కాబట్టి దురాశ దుఃఖానికి చేటు. దుఃఖ దురాశని అదుపులో పెట్టుకోండి. అంకెలు అంటే నెంబర్లు, దాంతో దేన్నైనా నిరూపించవచ్చు. ఒక్క నిజాన్ని మటుకు నిరూపించలేమండి. కాబట్టి నిజం మాట్లాడి నిజాయితీగా ఉన్నాం అనుకోండి, మనం అవతల వాళ్ళకి చెయ్యెత్తి చూపించే అవకాశం ఎప్పుడూ ఇవ్వకూడదు. ఆ తర్వాత మనందరికీ ఉండే చెడ్డ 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 అలవాటు ఏంటి తెలుసా? గతాన్ని తవ్వుకుంటూనే ఉంటాం. వాళ్ళు ఇప్పుడు ఇలా అన్నారు, వీళ్ళు ఇప్పుడు ఇలా అన్నారు, లేకపోతే వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు, లేకపోతే నేను ఇన్ని కష్టాలు పడ్డాను, ఏవో అవి తవ్వుకుంటాం. అంతేగాని అది వదిలేసి భవిష్యత్తు గురించి కూడా కలలు ఎక్కువ కనకూడదు. ఈ రెండు చేయనంతకాలం కూడా మన జీవితం ఎంతో బాగుంటుంది. అంటే వర్తమానం పైనే మన దృష్టి. అమ్మయ్యా ఇవాళ లేచాం, చక్కగా ఇవాళ పనులన్నీ చేసుకున్నాం, సంతోషంగా తిన్నాము, పడుకుంటున్నాం, హ్యాపీగా ఉండాలి. అయ్యో గతంలో అలా అయిపోయిందే ఇలాగా, లేదా వర్తమానం భవిష్యత్తులో ఇలా చేద్దామా అలా చేద్దామా, ఈ కలలు కంటాం. అవి జరగలేదనుకోండి అప్పుడు నిరుత్సాహపడతాం, మనస్సుకి చాలా బాధ కూడా కలుగుతుంది. కాబట్టి గతాన్ని వద్దు, భవిష్యత్తుని వద్దు, వర్తమానాన్ని తలుచుకునే ఉండాలి మనం. హింస మహాపాపం అంటారు. హింస అంటే ఓ కర్రలతో కొట్టేసి తిట్టేసి గిల్లేసి సొంటి పిక్కలు తిప్పి అది ఒక్కటే హింస కాదండి. కొంతమంది మాటలతోటి నవ్వుతూ సూటిపోటి మాటలతోటి ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అంటే మాటలతో ఎదుటివారిని బాధ పెట్టినా కూడా అది హింసే అవుతుంది. కాబట్టి మాటలతో కూడా ఎవరినీ బాధ పెట్టకూడదండి. మనకి చేతనైందా నవ్విద్దాం, సంతోషంగా ఉంచుదాం, హెల్ప్ చేద్దాం. చేత కాలేదా మౌనంగా ఉందాం. అంతేగాని ఒక మాటని వాళ్ళని బాధ పెట్టడం వల్ల మనకు వచ్చేది ఏమీ లేదు సరికదా, భవిష్యత్తులో మన కష్టాలు కొన్ని మటుకు కొని తెచ్చుకున్నట్టు. ఇవండి వాళ్ళని చెప్పదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.